వరద ప్రభావిత ప్రాంతాల్లో ఈరోజు పర్యటించినటువంటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ వైరల్ చేశారు. ఈరోజు బాధితులను పరామర్శించి మీడియాతో మాట్లాడిన వైసీపీ అధినేత చాలా క్లియర్ కట్గా సూటిగా చంద్రబాబు మీద చేసినటువంటి విమర్శ ఏంటి అంటే, అప్పుడు పుష్కరాలలో ప్రచారం పిచ్చితో, ప్రచారం ఆర్భాటంతో 29 మంది మరణానికి కారణమయ్యారు. ఇక్కడ తన ఇల్లు మునిగిపోతుందేమో అని చెప్పే భయంతో, తన ఇల్లు మునిగిపోతుందేమో అని చెప్పే భయంతో అర్ధరాత్రి అప్పుడు చెప్పా పెట్టకుండా గేట్లెత్తేసి బుడమేరు ద్వారా విజయవాడ మునిగిపోవడానికి కారణమయ్యారు. అప్పుడు ప్రచారం పిచ్చి, ఇప్పుడు తన ఇల్లు మునిగిపోతుందేమో అని చెప్పి ఈ భయంతో ఇంతమంది మరణానికి, ఇంతమంది జీవితాలు నాశనం అవడానికి కారణమయ్యారు అని నేరుగా జగన్ గారు చేసినటువంటి ఒక విమర్శ. ఇప్పుడు దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. మరి చంద్రబాబు నాయుడు గారిలో ఈ స్థాయిలో అసహనానికి కూడా కారణం ఇదేనా అని చెప్పి కూడా ఈ చర్చలో కీలకమైన పాయింట్. ఎప్పుడైతే కృష్ణాకు వరదలు పొంగాయో, ఎప్పుడైతే కృష్ణా ఉరకలెత్తి ప్రవహించిందో, ఆ మొదటి రోజు నుంచి ఉన్న చర్చ చంద్రబాబు గారి ఇంటికి కూడా వెళ్ళట్లే, ఆయన ఇంటిని నీళ్లు చుట్టుముట్టే లోపల మోటార్లు పెట్టి బయట చల్లేస్తున్నారు, ఇసుక అంతా ఆడ సంచులు సంచులు అడ్డం వేశారు, అక్కడ ఎవరిని పోలీసులు పోనీయట్లేదు, దూరం నుంచి ఫోటోలు కూడా తీయనీయట్లేదు అని చెప్పి ఈవెన్ ఇంగ్లీష్ పత్రికలు కూడా రాసుకుంటూ వచ్చాయి. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు కానీ చంద్రబాబు నాయుడు గారి ఇంటికి సంబంధించి ఎలాంటి వార్త రాలేదు. మనం గమనించాల్సింది, చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఉన్నటువంటి అదే కరకట్ట పక్కనే, అదే కరకట్ట లోపలే మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఉంది కదా, అది కూడా పూర్తిగా అది మునిగిపోయింది. అక్కడ వాళ్ళ తాళ్ళ సహాయంతో పక్కకు తీసుకొని వచ్చారు. అక్కడ అంతా కనుక రోడ్డు మీద కంకరలేసింది. సో డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి ఇల్లు కూడా అటువంటి పరిస్థితుల్లోనే ఉండొచ్చు అని చెప్పి ఒక అంచనా. అయితే ఒకసారిగా అర్ధరాత్రి అప్పుడు వరద ప్రవాహం పెరిగి ఉంటే చెప్పా పెట్టకుండా బుడమేరులు వదిలేశారు. ఆ నీళ్ళన్నీ వచ్చి అదిగో ఈ విజయవాడను సగం ముంచి పడేసాయి. ఇంతమంది ప్రాణాలు, ఇంతమంది జీవితాలు రోడ్డును పడడానికి కారణమయ్యాయి. ఇది మాటికి మ్యాన్ మేడ్ ఫ్లడ్సే. చంద్రబాబు నాయుడు గారి ఒక్క ఇల్లు మునగకుండా చేసుకోవడం కోసం ఇంతమంది జీవితాలు నాశనం అయిపోయాయి అని జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సూటైన వ్యాఖ్య. కావాలి అంటే వాళ్ళ పాంప్లెట్ పత్రికలో చూసుకోండి, వాళ్ళు ఇల్లు కాదు వాళ్ళ పాంప్లెట్ పత్రిక, అదే పాంప్లెట్ అంటే చంద్రబాబు గారు రాజగురువు గారి పత్రిక, ఆయన చనిపోయారు కదా, ఆ పత్రికలో చూసుకోండి రాశారు అని. ఏం రాశారు మీరు? కాసింత కనుక జర్నలిజంలో నీతి అనేది మీకు ఎక్కడైనా మిగిలి ఉండింటే ఆ పత్రిక వాళ్ళు రాసిన దాన్ని హైలైట్ చేసి చూపించండి జనానికి అన్నారు. ఏమని? అనివార్య పరిస్థితుల్లో గేట్లు ఎత్తారు, అనివార్య పరిస్థితుల్లో గేట్లు ఎత్తారు, బుడమేరు ముంచేసింది అన్నారు. ఆ అనివార్య పరిస్థితులు ఏంటి? అనివార్య పరిస్థితులు ఏంటి అంటే చంద్రబాబు ఇల్లు మునిగిపోతుంది కాబట్టి చెప్పా పెట్టకుండా ఎలాంటి అలర్ట్ లేకుండా ఎత్తేశారు అన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి సూటైన విమర్శ. బహుశా చంద్రబాబు నాయుడు గారిలో ఆ అసహనానికి ఇది కూడా ఒక కారణమేమో తెలియదు. ఇప్పుడు ఫుల్గా దీని చుట్టూ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అప్పుడు పుష్కరాలు, అప్పుడు 29 మంది, ఇప్పుడు మళ్ళీ 32 మంది. ఇప్పటి వరకు లెక్కల ప్రకారం ఎంతమంది వెళ్తారో ఆ బురదల్లో తెలియదు అని చెప్పి నెట్టింట కూడా పెద్ద ఎత్తున డిస్కషన్ అయితే జరుగుతూ ఉంది.